Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి కోవా గర్జెలండి. ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక కప్పు పల్లీలండి, ఒక కప్పు కాజు అండి, ఒక కప్పు ఎండు కొబ్బరి అండి. ఈ విధంగా తురుముకోవాలి. కోవా అండి ఈ విధంగా ఫ్రై చేసుకుని పొడి పొడిలాగా చేసి పెట్టుకోవాలి. పల్లీలు కాజు అన్నీ వేయించుకోవాలండి. కొబ్బరి పొడి కూడా వేయించుకోవాలి. ఒక కప్పు నువ్వులండి, వీటిని కూడా వేయించి పెట్టుకోవాలి. మూడు కప్పులు షుగర్ అండి. ఐదు కప్పులకండి మూడు కప్పులు షుగర్ తీసుకోవాలండి. అన్ని విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి పొడిలాగా. చూసారు కదా, అన్నీ అండి విడివిడిగా వేయించి పొడి చేసుకోవాలండి. చక్కెర కూడా సపరేట్గా పొడి చేసుకోవాలి. గోధుమ పిండి ఒక కప్పు తీసుకోవాలి, మైదా పిండి ఒక కప్పు తీసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి చిటికాడండి. వాటర్ వేసుకొని ఈ విధంగా తడిపి పెట్టుకోవాలండి. ఒక వన్ టూ అవర్స్ అండి, చాలా బాగా వస్తాయండి. కాజు వన్ కప్పు, పల్లీలు వన్ కప్పు, నువ్వులు వన్ కప్పు, కొబ్బరి పొడి వన్ కప్పు, కోవా వన్ కప్పు తీసుకున్నాం కదండి. మొత్తం ఫైవ్ కదా, దీనికి త్రీ కప్స్ చక్కెర సరిపోతుందండి. ఈ విధంగా తడిపి పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి పెట్టుకోవాలండి. ఒక వన్ అవర్ తర్వాత చేసుకోవాలండి. పల్చగా చేసుకోవాలి. ఆయిల్ కానీ పిండి కానీ మీ ఇష్టం. నేను కొంచెం ఆయిల్ వేసాను. పిండితో చేశారనుకోండి చివరిలో అండి కొంచెం వాటర్ పెట్టుకుంటూ ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అండి మధ్యలో మనం ఈ కోవా పొడి పెట్టుకోవాలి. ఈ గర్జలు చేసే మౌల్డ్ ఉంటుంది కదండి, దాంట్లో కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. నేను స్పూన్తోనండి ఈ విధంగా చివరిలో కట్ చేస్తాను. గర్జలు చేసే స్పూన్ అండి ఇది. ఈ విధంగా డిజైన్ లాగా వస్తుంది. అంతే అండి, అన్ని విధంగా చేసి పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత వేసుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తారు కదా, అన్ని విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. చూస్తారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.